నా పేరు Kuna Venugopala Krishna. నేను తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షునిగా. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తున్నాం, ప్రపంచవ్యాప్తంగా కంటే కూడా మన భారతదేశంలో, అందులో తెలంగాణ రాష్ట్రంలో కార్పొరేట్ సంబంధించినటువంటి స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, ఇంజనీరింగ్ కళాశాలలు కానీ చిన్న వయసులోనే, లేత వయసులోనే ఒక ప్రెషర్, అంటే ఒక తెలియలేనటువంటి ఒక ఆనందం ఉంటుంది అనేటువంటి దాని మీద చాలామంది యువతరం ఏం ఆలోచన చేస్తున్నారంటే సిగరెట్ అనేటువంటి దాని నుంచి షురు అవుతున్నారు. సిగరెట్ తాగుకుంటే ఏం చేస్తున్నారంటే రింగులు తీసుకుంటా ఏదో ఒక కొత్త ఉత్సాహం, కొత్త లోకంలో పోతున్నాం అనేటువంటి ఒక భ్రమలకు పోయేటువంటి యువతనం. దాని తర్వాత సిగరెట్ అయిపోయిన తర్వాత ఇక బీరు తాగాలనేటువంటి ఆలోచన, బీరు దాని దాని తర్వాత ఇంకా ప్రెషర్ కావాలనేటువంటి దాని మీద ఈరోజు గంజాయి అనేటువంటి దాని మీద, గంజాయి కంటే కూడా ఇంకా ప్రెషర్ కావాలనేటువంటి దాని మీద ఈరోజు డ్రగ్స్కి అలవాటు పడిపోయి చాలా చిన్న వయసులోనే హెపటైటిస్ సి అనేటువంటి వ్యాధికి గురైపోయి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మంచి చదివేటువంటి వయసు లోపల ఎవరో కొందరు చేసినటువంటి దానికి వారి యొక్క భవిష్యత్తు పూరా అంధకారమైనటువంటి పరిస్థితి ఈరోజు మన ప్రాంతం చూస్తున్నాం. దీన్ని అరికట్టాలంటే పూర్తి స్థాయిలో ఉన్నటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకా అనేక డిపార్ట్మెంట్లు చేస్తున్నారు. కానీ అది పూర్తి స్థాయిలో వాళ్ళని కట్టడి చేసే చేయడానికి అనేటువంటి దాని మీద చేయలేనటువంటి పరిస్థితి. Prevention is better than cure అనేటువంటి దాని మీద మనది మనం ఒకసారి ఆలోచన ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం ఆలోచన చేయకపోతే భవిష్యత్ తరాల్లో కూడా మనుషులు మిగలకుండా మొత్తం ఎట్లయిపోతా అంటే శూన్యమైనటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రెండు వేల పదహారుల లెక్కలు తీసుకుంటే మూడు వందల టన్నుల గంజాయి పట్టుబడ్డదంటే సుమారు ఆరు పర్సెంట్ ఉన్నటువంటిది రెండు వేల పదిహేడుల మూడు వందల యాభై రెండు అంటే ఇరవై పర్సెంట్కి వచ్చిందంటే మనం ఒకసారి సూచించాం. ఇప్పుడు ఎయిర్పోర్ట్లలో తీసుకున్న కోకాయిన్ కానీ చాలా రకాలైనటువంటిది కూడా అసలు మనం చెప్పుకోవడానికి కూడా బాధాకరమైనటువంటి పరిస్థితి మన ప్రాంతం చూస్తున్నాక దీన్ని ఏ రకంగా కట్టడి చేయాలనేటువంటి దాని మీద ప్రభుత్వాలు కూడా పూర్తి స్థాయిలో చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికి కూడా మన భారతదేశంలో మూడు కోట్ల పైన ఈరోజు గంజాయికి పూర్తిగా అలవాటు అయిపోయింది. గంజాయి ఒకసారి అలవాటు అయిందనుకో లేవాలి, తినాలి, పండుకోవాలి తప్ప ఇంకా వేరే వ్యాపకం లేకుండా పూర్తిగా మత్తులు ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి యువతరానికి నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే దాని ద్వారా పూర్తిగా జీవితం నాశనమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక దాని నుంచి మేల్కోవాలి. దాని నుంచి పూర్తిగా దాని నుంచి వచ్చేటువంటి దుష్పరిణామాలు ఏముంటాయి, ఏ రకమైన ఇబ్బంది ఉంటుంది అనేటువంటి దాని మీద మనం పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం. ఆ తెలుసుకోకుండా తెలుసుకునేటువంటి లోపట్నే ఆ జీవితం అస్తమయమైనటువంటి పరిస్థితిని కనుక ఒకసారి మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఇది రెవెన్యూ శాఖకు సంబంధించి, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిందో, అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించిందో కాదు. మనం అందరం కూడా సామాజిక బాధ్యత తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా, రాజకీయ నాయకులు తీసుకున్న, సామాజికవేత్తలు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒక గురుతరమైనటువంటి బాధ్యత తీసుకొని సమాజానికి మంచి చేయాలనేటువంటి ఆలోచన చేసిన రోజు మన తెలంగాణ రాష్ట్రం పూర్తిగా గంజాయి ఫ్రీ అవుతుంది, అదేవిధంగా డ్రగ్స్ కూడా ఫ్రీ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. యావత్ భారతదేశానికి ఒక ఆదర్శవంతమైనటువంటి ప్రాంతం మన తెలంగాణ ప్రాంతం కావాలంటే ఈరోజు మీడియాకు సంబంధించినటువంటి ఛానల్స్ కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి కథనాలు కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే చాలా మంది ఉంటారు మీడియా అందులో కూడా ఒక సామాజిక బాధ్యతగా వాళ్ళు ఒక బాధ్యత తీసుకోవాలి. ఏంటంటే దీన్ని కూడా ఒక యుద్ధ ప్రాతిపదికన మా ఛానల్ ద్వారా కూడా దీన్ని కట్టడి చేస్తామనేటువంటి ఒక యజ్ఞం, ఒక ప్రతిజ్ఞ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తే ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ అందరూ కూడా దీని ఒక గురుతరమైనటువంటి బాధ్యత తీసుకుంటే కొద్దిగానన్నా మారేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా నేను సైరా టీవీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. లేకపోతే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు అయ్యేటువంటి పరిస్థితి. ఇక మనం చూస్తున్నాం కళ్ళ ముంగటనే భారతదేశం యొక్క సంపద అంటే యువతరం. ఈ ప్రపంచంలో ఎక్కలేనటువంటి యువతరం మన భారతదేశంలో ఉంది. ఆ యువతరం నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి కొన్ని దేశాలు కూడా మన భారతదేశం మీద కుట్ర చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. మన భారతదేశంలో యువతరం ప్రపంచంలో ఎక్కర్లేదు, యాభై శాతం పైబడ్డటువంటి యువతరం చాలా పటిష్టంగా చాలా గట్టిగా ఉన్నది. దాన్ని నిర్వీర్యం చేయడానికి కొన్ని దేశాలు కుట్రలు కుతంత్రాలు చేసుకుంటా భారతదేశంలో ఉన్నటువంటి యువతరాన్ని డ్రగ్స్కు, గంజాయికి, ఇంకా చాలా రకాల దానికి, కొకైన్కు, పూర్తిగా బ్రౌన్ షుగర్ అన్నిటి కూడా వాళ్ళని మొత్తం ఏంటంటే బానిసలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాక ఈ రోజు కూడా యువతరం మేల్కోకూడదు. మనం చూస్తున్నాం పరిసర ప్రాంతాల లోపల, మన సరిహద్దు లోపల ఏ రకంగా జరుగుతుందో, భారతదేశాన్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాక యువతరం, నా మాట వింటున్నటువంటి యువతరం ఒకసారి సోంచాంచాలి, ఒకసారి ఆలోచన చేయాలి. మనం ఎందుకోసం వచ్చినాం, మన తల్లి మనకు జన్మనిచ్చింది, జన్మనిచ్చినటువంటి జన్మకు మనం ఏ రకమైనటువంటి సార్థకత చేసుకోవాలనేటువంటి దాని మీద మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. కానీ లేచి లేవగానే ఏదో ప్రెషర్ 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 అనేటువంటి దాని మీద ఏదో ఆనందం ఉంటుంది, ఏదో సంతోషం ఉంటుంది అనేటువంటి ఈ బట్టవాజి ముచ్చటలకు వాళ్ళు వీళ్ళు చేసేదాన్ని అనుకరణ అనేటువంటి దగ్గర మన దగ్గర ఏంటంటే ఒకటి సిగరెట్ తాగానే ఇంకోటి సిగరెట్ తాగుతాడు, ఓ మందు తాగానే వీడు మందు తాగుతాడు, ఓ గంజాయి తాగానే ఇంకోటి గంజాయి తాగుతాడు, ఇంకోటి ఏదన్నా డ్రగ్స్కు సంబంధించినటువంటి ఇంజక్షన్స్ కూడా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తే వీడు ఇంజక్షన్ తీసుకునేటువంటి ప్రయత్నం. దయచేసి చెప్తున్నా, ఈ అనుకరణ ఇంకోటి చాలా సెలబ్రిటీస్, చాలా డబ్బున్నోళ్ళు, వాళ్ళు ఏదో ప్రెషర్ కోసం దానికోసం దీనికోసం వాళ్ళు మొత్తం ఏదో అంతిమమైనటువంటి ఆనందం పొందుతున్నటువంటి ముచ్చట చెప్తారు. కానీ అందపాతాలను పోతున్నటువంటి ఆలోచన చేయకుండా పూర్తిగా తెలుసుకున్న తర్వాత వాళ్ళ జీవితం కుప్పకూలేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఒకసారి సోంచాంచాలి, ఒకసారి ఆలోచన చేయాలనేటువంటి దాని మీద కూడా మరొకసారి తెలియజేసుకున్నా. ఎందుకంటే అందరం కూడా సంయుక్తంగా మన అందరి బాధ్యత. ఎందుకంటే పాఠ్యాంశాలు ఇప్పుడు మధ్యలో మన కాలేజ్ ఇప్పుడు ఇప్పుడు షురు అవుతున్నది. ప్రతి కాలేజ్ లోపల నాకు తెలిసిన కార్పొరేట్ సంబంధించినటువంటి స్కూల్స్లలో కూడా ఈ డ్రగ్స్కు సంబంధించినటువంటి దాని మీద, ఈ గంజాయికి సంబంధించినటువంటి దాని మీద పూర్తి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేయాలి. చేసిన రోజు వాళ్ళ లోపల కూడా ఒక సోయి వచ్చేటువంటి అవకాశం. ఎందుకంటే ఈ యువతను మన బయలాజికల్ ఉన్నటువంటి ఒక మన బాడీ ఏం చేస్తుందంటే కొత్తదనాన్ని, ఏదో ఉత్సాహాన్ని కోరుకునేటువంటి ప్రయత్నం, అలా ఏం లేదనేటువంటి దాని మీద దీనికి సంబంధించినటువంటి నిష్ణాతులైనటువంటి వాళ్ళతోని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తే మన తెలంగాణ రాష్ట్రం, యావత్ భారతదేశం, ప్రపంచం కూడా దీని నుంచి సుమారు నాకు తెలిసిన మటుకు పదహారు కోట్ల మంది ఈరోజు మన భారతదేశ వ్యాప్తంగా పదహారు కోట్ల మంది ఈరోజు దీనికి డ్రగ్స్కు సంబంధించినటువంటి దాని మీద బానిసలైనంటే మనం ఒకసారి సోంచాంచాలి. మన భారతదేశం ఎక్కడ పోతుంది? ఈరోజు ప్రపంచంలోనే ఒక గొప్ప దేశమైనటువంటి మన భారతదేశం ఎక్కడ పోతుంది అనేటువంటి ఆలోచన చేసుకో. ఎందుకంటే సున్నా నుంచి తొమ్మిది సంఖ్యలు కనుక్కున్నటువంటి దేశం భారతదేశం, సప్తస్వరాలు కనుక్కున్నటువంటి దేశం భారతదేశం, ఇట్లా చెప్పుకుంటూ సుశ్రుతుడు ఆపరేషన్ చేసినటువంటి దేశం భారతదేశం, వజ్రాలు వైడూర్యాలు నాకు తెలిసిన మటుకు చెప్పుకుంటూ పోతే ఒక భారతదేశం ఒక పుణ్యదేశంలో పుట్టి ఈరోజు ఈ పాపమైనటువంటి ఎక్కడో విదేశాల నుంచి వచ్చినటువంటి దాన్ని తీసుకొని ఈరోజు మన భారతదేశంలో ఉన్నటువంటి యువతరం పూర్తిగా నిర్వీర్యమైనటువంటి ప్రమాదం ఉంది. కనుక దీన్ని మేల్కొనకపోతే విదేశీయులు చేసేటువంటి కుట్రకు మనం బానిసలం, కుట్రకు మనం బలైపోయిన ప్రమాదం ఉంటుంది. దేశం కూడా చాలా ఇబ్బంది అయినటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇప్పటికైనా సరే మేమందరూ కూడా చేతులు జోడించి చెప్తున్నా, మీడియాకు సంబంధించినటువంటి దాని మీద ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, సామాజిక సేవకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా యుద్ధ ప్రాతిపదికన ఒక లక్ష్యంగా ఒక ధైర్యంగా ముంగట్టుకునేటువంటి ప్రయత్నం చేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ డ్రగ్స్ ను రూపుమాపుత అనేటువంటి దాని మీద ముంగట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తుంది. అందులో ముందుగా యావత్ భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రం ముందుండాలి. దానికి మనం అందరం కూడా సంయుక్తంగా అన్ని మన లోపల ఉన్నటువంటి అన్ని కూడా పక్కకు పెట్టి యువతరాన్ని రక్షించుకుందాం, విద్యార్థులను రక్షించుకుందాం, భావితరాలకు అందించేటువంటి అద్భుతమైన భవిష్యత్తు లాంటి బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి యువతరాన్ని రక్షించుకునేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పేసి కూడా సైరా టీవీ ఛానల్ ద్వారా నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. దీన్ని ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా నా మాట వింటున్నటువంటి ప్రతి ఒక్క గుండె కూడా, తల్లిదండ్రులు కూడా ఎంతో వాళ్ళు వాళ్ళు ఎంతో ఉత్సాహంగా వాళ్ళు ఆనందంగా నా కొడుకు మంచి చదువుకుంటానని ఆలోచన చేసేటువంటి దాని మీద ఎక్కడ దానికో బలైపోయి వాళ్ళ జీవితాన్ని బలైపోతే ఆ తల్లిదండ్రులు కూడా వాళ్ళ యొక్క బాధ అనేటువంటిది వర్ణాతీతం కదా. ఏ తల్లి కానీ, ఏ తండ్రి కానీ, ఏ కుటుంబ సభ్యులు కూడా ఎవ్వరు బాధపడకుండా స్వామి వివేకానంద ఇచ్చినటువంటి ధైర్యంతో బలమే జీవనం, బలైనదే మరణం అనేటువంటి దాని మీద గట్టి ఉగ్ర సంకల్పం, గట్టి సంకల్పంతో పోయేటువంటి ప్రయత్నం చేస్తే కుకుటి వేళ్ల నుంచి నాకు తెలిసిన మట్టుకు ఈ డ్రగ్స్ కానీ, గంజాయి కానీ, ఇంకా ఏదైనా సరే మన మనిషికి ఆ అనారోగ్యం పాలు చేసేటువంటి దాని మీద ఏదున్నా సరే కుకుటి వేళ్ళు చేయడానికి మనం అందరం ముందుండాలి. ముందుగా ఈ సైరా టీవీ వారికి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయోగంలో ముందున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఛానల్ ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఒక ఒక బాధ్యత, గురుతర బాధ్యత తీసుకొని సమాజాన్ని రక్షించుకుందాం, సమాజంలో ఉన్నటువంటి యువతరాన్ని కూడా రక్షించుకునేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పేసి కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!